అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి దాదాపు పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన ఒక చర్చ నడుస్తున్నది. సో ఈ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నారు, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి రాబోతున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక అంశం. ఎందుకు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి? ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ నచ్చకనే కాంగ్రెస్ పార్టీలోకి పోయినారు కదా. కొంతమంది ఎమ్మెల్యేలు ఏమో సేఫ్ జోన్లో ఉండడానికి, ఆస్తులు కాపాడుకోవడానికి, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి వ్యవస్థ కాపాడుకోవడానికి, పరువు పోకుండా ఉండడానికి, ఎక్కడ మేము చేసినటువంటి దందాలు బయటపడతాయో, మమ్మల్ని తీసుకుపోయి రేవంత్ రెడ్డి జైల్లో పెడతాడేమో, మా పైన ఎంక్వైరీ చేసి మమ్మల్ని తీసుకుపోయి బొక్కలేస్తాడేమో అనేటటువంటి ఆలోచనతోటి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినారు. ఈ తర్వాత ఆయన కడియం శ్రీహరి, లేకపోతే గూడెం మహిపాల్ రెడ్డి, తర్వాత దానం నాగేందర్, వీళ్ళందరూ ఉన్నారు కదా. వీళ్ళందరూ కూడా పార్టీలు మారింది సేఫ్ జోన్లో ఉండడానికే కదా. మేము సేఫ్ జోన్లో ఉంటే బాగుంటుంది, మళ్ళీ ఇదే బీఆర్ఎస్ ప్రతిపక్షంలోనే ఉంటే మా దుకాణం బంద్ అయిపోతుంది, ఖచ్చితంగా మాకు రావాల్సినటువంటి నిధులు కూడా రావు, ఫండింగ్ కూడా రాదు, సో ఇబ్బంది పడిపోతాం, మా దందాలు కూడా నడవది, మా దందా నడవాలంటే మేము అధికార పార్టీలోనే ఉండాలనేటటువంటి ఆలోచన ఉంటుంది కదా ఎవరికైనా సాధారణంగా. కాబట్టి మొత్తానికి బీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్లోకి వచ్చారు. పోనీ కాంగ్రెస్లోకి వచ్చిర్రు, కాంగ్రెస్లో మరి దందాలు నడుస్తున్నాయా? కాంగ్రెస్లో అంత బాగానే ఉందా? కాంగ్రెస్లో ఏదైనా మీటింగ్స్ ఉంటే, ఏదైనా వేరే అధికారిక సంబంధించినటువంటి అంశాలు ఉంటే మరి ఎమ్మెల్యేలు ఏమైనా పిలుస్తుర్రా అంటే ఎవరిని పిలుస్తలేరట. మొన్న ప్రజాపాలనకు సంబంధించినటువంటి దాదాపు డిసెంబర్ ఒకటో తారీఖు నుండి డిసెంబరు తొమ్మిదో తారీఖు దాకా ప్రజా ఉత్సవాలు జరిగినాయి. అంటే విజయోత్సవాలు మొత్తం సెలబ్రేషన్ చేసుకున్నారు. మేము వన్ ఇయర్ పాలన పూర్తవుతున్నదని చెప్పి డిసెంబర్ ఒకటో తారీఖు నుండి డిసెంబర్ తొమ్మిదో తారీఖు దాకా కాంగ్రెస్కు సంబంధించినటువంటి పార్టీ ఒక సెలబ్రేషన్ చేసుకున్నారు. సెక్రటేరియట్ దగ్గర మొత్తం పాటలు పాడిపించిర్రు. నువ్వు అంటావా ఊ అంటావా పాటలు, కిసిక్కు కిసిక్కు, నాటు నాటు అని చెప్పి మస్తు పాటలు, రబ్బర్ గాజులు రబ్బర్ గాజులు అని చెప్పి ఈయనే ఎవరు రాహుల్ సిప్లిగంజ్, తర్వాత తమన్ వాడిండు, వీళ్ళందరూ కూడా పాటలు పాడిపించుకున్నారు. తర్వాత దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు పది నుండి పదిహేను భారీ బహిరంగ సభలకు కూడా అటెండ్ అయ్యిండు. ఏది ప్రజా ఉత్సవాలు అని చెప్పి, విజయోత్సవాలు అని చెప్పి, ప్రజాపాలన అని చెప్పి, తెలంగాణ స్టేట్ నెంబర్ వన్ అని చెప్పి దాదాపు కొన్ని నియోజకవర్గాలలో కూడా ఆయన భారీ బహిరంగ సభలు పెట్టుకున్నాడు. పోనీ ఈ ఉత్సవాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఈ పది మంది ఎమ్మెల్యేలకు కూడా ఇన్విటేషన్ ఉండాలి కదా, ఈ పది మంది ఎమ్మెల్యేలను కూడా పిలవాలి కదా, ఎక్కడ పిలవలేదట. అసలు వాళ్ళకి ఇన్ఫర్మేషనే లేదట. ఇక కొంతమంది ఉంటారు కదా వాళ్ళ దోస్తులు, ఎమ్మెల్యేలలో ఎమ్మెల్యేల దోస్తులు ఉంటారు కదా, ఏ రారాదన్నా ఏం కాదు ఏమైతుంది మరి ఇక పిలవకపోతే, ఇక తెలిసింది కాబట్టి మీటింగ్ పోవాలి, పోకపోతే ఎట్లుంటుందని ఇక రా అని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కోఆర్డినేట్ చేసుకుని పిలిపించుకున్నారట. అసలు వీళ్ళని పిలిచేటటువంటి పరిస్థితి కూడా లేదు. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏదైనా మీటింగ్ జరిగిందంటే ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసికట్టుగా ఒక మీటింగ్కి వచ్చేటోళ్ళు, కలిసికట్టుగా ఒక మీటింగ్కి అటెండ్ అయ్యేటోళ్ళు. కానీ కాంగ్రెస్లో అట్లా లేదు. ఆఖరికి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు ఉంటారో దగ్గర దగ్గర అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఈ అరవై నాలుగు మంది కాంగ్రెస్లో ఏ మీటింగ్ జరిగినా, మొన్న విజయోత్సవాలు జరిగినాయి ఇక్కడ తెలంగాణ తల్లి ఓపెనింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా అందరు ఎమ్మెల్యేలు దాదాపు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలలో అరవై నుండి యాభై ఐదు మంది ఎమ్మెల్యేలు కనబడ్డారు. కాంగ్రెస్కి సంబంధించిన వ్యక్తులు కొంతమంది రాలేకపోయారు, అది వేరే విషయం. కానీ ఈ పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలలో దగ్గర దగ్గర ఐదు నుండి ఆరు ఆరు మంది ఎమ్మెల్యేలు అసలు రాలే. వీళ్ళు ఎందుకు రాలేదు? వీళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదు.
ఆఖరికి ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళ కాన్స్టిట్యున్సీలో అంటే ఈ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, తర్వాత చేవెళ్ళ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆ తర్వాత శేర్లింగంపల్లి అని చెప్పి వీళ్ళు ఉన్నారు కదా, అరికెపూడి గాంధీ వీళ్ళందరూ ఉన్నారు కదా. పార్టీలు మారినటువంటి పది మంది, ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఏదైనా శంకుస్థాపన చేస్తే, ఏదైనా ఓపెనింగ్స్ ఉంటాయి కదా, ఏదైనా ఓపెనింగ్స్ ఉంటే ఆ ఓపెనింగ్స్ లో ఎమ్మెల్యేలను కూడా పిలవాలి కదా, ఆ స్థానిక ఎమ్మెల్యే కదా, ఇగో పలాని కాడికి మంత్రి గారు వస్తా ఉన్నారు, మంత్రి గారు శంకుస్థాపన చేస్తా ఉన్నారు, రిబ్బన్ కటింగ్ చేస్తా ఉన్నారు, మీరు రండి ఎమ్మెల్యే కదా మీరు అని చెప్పి ఎమ్మెల్యేకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఆ ఇన్ఫర్మేషన్ కూడా లేదట. మంత్రి వస్తారు, రిబ్బన్ కట్ చేసి వెళ్ళిపోతారు, కథం. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా మినిమం ఇన్ఫర్మేషన్ ఉండదు. ఏంది బాధ? వీళ్ళు పార్టీలు మారిర్రు, వీళ్ళని లెక్కలకు తీసుకోవద్దు, వీళ్ళు బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చారు. అసలు గౌరవం లేకుండా పోయింది కాంగ్రెస్లో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు. గతంలో ఏమో ఏదైనా మీటింగ్స్ ఉంటే ఎమ్మెల్యేల ముందు పడుతుండే, కానీ ఇప్పుడు ఎమ్మెల్యేలకే ఇన్ఫర్మేషన్ లేనటువంటి పరిస్థితి. దాదాపు పది నుండి పదిహేను భారీ బహిరంగ సభలు నడిచినాయి కదా. ఈ పది పది పదిహేను భారీ బహిరంగ సభలలో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు మూడు నుండి నలుగురు, ముగ్గురు నలుగురు తప్ప ఇంతకు మించి మనం పెద్దగా చూడలే. ఆఖరికి ఆ వరంగల్లో ఒక భారీ బహిరంగ సభ నడిచింది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. వరంగల్లో భారీ బహిరంగ సభ కాళోజీకి సంబంధించినటువంటి సెంటర్ ఓపెనింగ్ చేసారు కదా. కడియం కడియం శ్రీహరిని మీరు చూసిర్రా? కడియం శ్రీహరి ఎక్కడ కూర్చున్నాడు? కడియం శ్రీహరి పక్కనే స్టేషన్ ఘన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేనే కదా. మరి కడియం శ్రీహరి కూడా ఉమ్మడి వరంగల్కి సంబంధించినటువంటి వ్యవహారం కిందకే వస్తాడు కదా. మరి కడియం శ్రీహరినైనా ఆ స్టేజ్ మీద ఏమైనా అలో చేయాలా, స్టేజ్ మీద ఏదైనా మాట్లాడాలా, స్టేజ్ మీద ఏమన్నా ఒపీనియన్ షేర్ చేసుకునేటటువంటి అంశం ఇవ్వాలి కదా. కడియం శ్రీహరి అసలు దగ్గర కూడా పోలే, అసలు కడియం శ్రీహరి అక్కడ పోలేకపోయింది. ఆఖరికి కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కడియం కావ్య ఆమె ఏదో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసింది. కడియం కావ్య స్టేజ్ మీద పెద్దగా ఆమె పర్ఫార్మెన్స్ కూడా చూపించలే, ఆమె కూడా చాలా సైలెన్స్ వేలో కనబడ్డది. కడియం కావ్య కూడా బీఆర్ఎస్ పార్టీ టికెట్ వచ్చింది కాదని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ టికెట్ నుండి పోటీ చేసింది కదా, పోటీ చేసి గెలిచింది. అయినప్పటికీ కాంగ్రెస్ లో పెద్ద చర్చ ఏంటంటే, ఇటు మొన్నదాకా ఒక పంచాయతీ నడిచింది, ఇటు గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో కాటా శ్రీనివాస్ ఆయన ఆయన చెప్పిండు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత, మీరు గూడెం మహిపాల్ రెడ్డిని కాంగ్రెస్ లో ఎట్లా తీసుకుంటారు, గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి వచ్చి మమ్మల్ని ఇక్కడ ఇబ్బంది పెడతా ఉన్నాడు, మా పైన తిరగబడతా ఉన్నాడు, మమ్మల్ని నానా రకాలుగా తిప్పలు పెడతా ఉన్నాడు, ఆయన మొత్తం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను చిన్నం భిన్నం చేస్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన గూడెం మహిపాల్ రెడ్డి ఒత్తిడి చేస్తా ఉన్నాడు, కార్యకర్తలను అరెస్ట్ చేపిస్తా ఉన్నాడు, కార్యకర్తల పైన దాడులు చేపిస్తా ఉన్నాడు, అనవసరంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతుండు గూడెం మహిపాల్ రెడ్డి, అసలు ఈయన అసొంటోని మీరు ఎట్లా కాంగ్రెస్ లోకి తీసుకుంటారని చెప్పి కాటా శ్రీనివాస్ కూడా పెద్ద ఎత్తున ఆయన ఫైట్ చేసిండు, గాంధీ భవన్లో డిస్కస్ చేసిండు, మాట్లాడిండు. అంటే పార్టీలు మారినటువంటి వ్యక్తుల వల్ల ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఇబ్బంది పడుతున్నారు. తర్వాత మొన్న జీవన్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, ఆయన జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎవరైతే సంజయ్ కుమార్ ఉన్నాడో, సంజయ్ కుమార్ వల్ల ఎవరైతే అనుచరుడు ఉంటాడో ఆయనే ఒక ఆయనను చంపేసిండు. ఇది ఏదో కారుతో గుద్ది ఆయన బండి మీద పోతా ఉంటే అదొక ఘటన వచ్చింది. ఆఖరికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన senior leader M L C Jeevan Reddy road మీదకి వచ్చి ధర్నా చేసే పరిస్థితి. మీరు సంజయ్ కుమార్ని ఎట్లా తీసుకుంటారు? సంజయ్ కుమార్ వచ్చి మా పైన మరలబడతా ఉన్నాడు, మా పైన వ్యతిరేకం చేస్తా ఉన్నాడు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, బీఆర్ఎస్ వాడిని కాంగ్రెస్లోకి తీసుకుంటే ఇదే కథ ఉంటుంది, ఇప్పుడు ఆయన పెత్తనం నడుస్తున్నది, అసలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నదా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదా నాకు అర్థమైతలేదని చెప్పి సంజయ్ కుమార్ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. ఆ సంజయ్ రెడ్డి అని జీవన్ రెడ్డి మాట్లాడే ప్రయత్నం చేసిండు. తర్వాత అంతెందుకు మధు యాస్కి గౌడ్, మధు యాస్కి గౌడ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్ కదా, ఆయన కూడా మాట్లాడిండు. పార్టీలు మారినటువంటి వ్యక్తులు కేవలం వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి వచ్చిరు తప్ప కాంగ్రెస్ పాలసీస్ నచ్చి వాళ్ళు రాలేదు, కాంగ్రెస్ వ్యవహారం నచ్చి వాళ్ళు రాలేదు, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి సేఫ్ జోన్లో ఉండడానికి, అరెస్ట్ కాకుండా ఉండడానికి వచ్చిరు తప్ప అంతకు మించి ఏం లేదని చెప్పి మధు యాస్కి గౌడ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్ కదా, పీసీసీ కావాల్సింది ఆయనే, కానీ ఆయన పీసీసీ కాలేదు, మహేష్ కుమార్ గౌడ్కి ఇచ్చినాడు పీసీసీ పదవి. మరి అంత సీనియర్ లీడర్ కీలకమైనటువంటి వ్యక్తే చెప్పిండు కదా. అయితే ఇప్పుడు కాంగ్రెస్లో పెద్ద చర్చ ఏంటంటే ఈ పార్టీలు మారినటువంటి పది మంది డిస్కషన్ చేస్తున్నారట. కొంత మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, కొంత సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ కూడా, ఈ పది మంది ఈ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి మళ్ళీ సొంత గూటికి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోతే బాగుంటది కదా, బీఆర్ఎస్లకు చేరుదాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. దాదాపు ముగ్గురిని మినహాయిస్తే ఇప్పుడు ఆల్రెడీ ముగ్గురు డేంజర్ జోన్లో ఉన్నారు. ఎవరు? ఒక ఆయన కడియం శ్రీహరి, ఒక ఆయన కడియం శ్రీహరి, ఒక ఆయన దానం నాగేందరు, ఇంకో ఆయన తెల్లం వెంకట్రావు. ఈ తెల్లం వెంకట్రావు ఈ ముగ్గురు కూడా హైకోర్టులో ఆల్రెడీ వీళ్ళకి సంబంధించినటువంటి అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ నడుస్తూ ఉన్నది. స్పీకర్ సార్కి ఆల్రెడీ హైకోర్టు ఒక కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చినారు. స్పీకర్ సార్ ఏ రోజు డిసిషన్ తీసుకుంటే ఆ రోజే ఈ ముగ్గురికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పదవులు పోతాయి. స్పీకర్ సార్ కనుక ఈ ముగ్గురిని సస్పెండ్ చేస్తే, డిస్మిస్ చేస్తే మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, మళ్ళీ ఉప ఎన్నికలలో ఈ ముగ్గురు పోటీ చేయవచ్చు. ఇది ప్రధానంగా వినబడినటువంటి అంశం. ఈ ముగ్గురిని మినహాయిస్తే దాదాపు ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు పార్టీలు మారినటువంటి వ్యక్తులు డిస్కషన్లో పడ్డారు. మనకు కాంగ్రెస్లో గౌరవం లేదు, ఒక మర్యాద లేదు, ఎక్కడ ఏ మీటింగ్ ఉన్నా కూడా మనల్ని డేక్తలేరు. ఆఖరికి పోచారం శ్రీనివాస్ రెడ్డి, నేను ఒక వీడియోలో కూడా చెప్పిన, మీరు నా వీడియో చూసి ఉంటారు, పోచారం శ్రీనివాస్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్కనే కూర్చుంటే, ఇది మహబూబ్ నగర్ సైడు అక్కడ జరిగినటువంటి సభలో పక్కనే రేవంత్ రెడ్డి పక్కనే పోచారం శ్రీనివాస్ రెడ్డి కూర్చున్నాడు. ఆయన గతంలో ఆయన వ్యవసాయ శాఖ మంత్రి ఎవరు, పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా రెండు వేల పద్నాలుగులో. మరి ఈ వ్యవసాయ శాఖ మంత్రి ప్లస్ పోయినసారి స్పీకరు, అసెంబ్లీలో బాస్ కదా, మరి ఈ వ్యక్తిని మాట్లాడియాలి కదా, సీనియర్ లీడర్ కదా, ఆయన మాట్లాడియని కూడా మాట్లాడియాలి. ఆఖరికి మాట్లాడినిచ్చాడు పక్కన పెడితే రేవంత్ రెడ్డి పోచారం శ్రీనివాస్ రెడ్డి పేరు కూడా వలకలే, పోచారం శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిన ఒక ఊసు కూడా తీయలే. సీనియర్ లీడర్ కదా పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఆయన అనేకమైనటువంటి కొట్లాటల మధ్యలో ఉన్నాడు కదా, అనేకమైనటువంటి పదవులు పోషించినటువంటి పోచారం శ్రీనివాస్ రెడ్డి పేరే మర్చిపోయిండు, చెప్పలేకపోయిండు. ఏ మీటింగ్ ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల పేర్లు కూడా తీస్తలేరు. అంటే పార్టీలు మారినటువంటి వ్యక్తుల పేర్లు అసలు వాళ్ళకి మర్యాద లేకుండా పోయింది. ఏదైనా వాళ్ళ ఏది వాళ్ళ నియోజకవర్గాలలో సభలు పెట్టినా, వాళ్ళ నియోజకవర్గాలలో మీటింగ్స్ పెట్టినా, వాళ్ళ నియోజకవర్గాలలో శంకుస్థాపనలు ఓపెనింగ్ ఉన్నా కూడా ఎమ్మెల్యేలను పిలుస్తలేరట, అసలు డెక్తలేరట. ఫస్ట్ ఈ పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలు కూడా మంత్రుల అపాయింట్మెంట్ ఏమన్నా అడిగితే మంత్రులతో మాట్లాడదామంటే మంత్రులు కూడా కలుస్తలేరట, మంత్రులు అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరట. ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కోసం పోతే ముఖ్యమంత్రి కూడా అపాయింట్మెంట్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఒక డిసిషన్లోకి వచ్చారు. ఆఖరికి మధుయాష్కి గౌడే చెప్పిండు కదా, అవమానించినట్టే మాట్లాడిండు కదా, మా దాంట్లోకి వచ్చింది ఆస్తులు కాపాడుకోవడానికి అని చెప్పి. ఇంకేముంటుందిగా, ఇంకేముంటుంది? కాబట్టి ఇప్పుడు చాలా మంది దాదాపు ఏడుగురు ఎమ్మెల్యేలు ఒక డిసిషన్లోకి వస్తారు. కాంగ్రెస్ పార్టీలో మనకు గౌరవం లేదు, కాంగ్రెస్ పార్టీలో మనకు మర్యాద లేదు, ఈ పార్టీలో ఉండు కంటే ఆఖరికి అదే బీఆర్ఎస్ పార్టీలో అదే ప్రతిపక్షంలో ఉండు బెటర్ కదా, అల్లనే ఉందాం, అల్లకే పోదాం అనేటటువంటి ఆలోచనలో బీఆర్ఎస్ ఉన్నది. ఇంకో పెద్ద చర్చ ఏంది చెప్పనా? ఇంకో పెద్ద చర్చ ఏంటంటే ఏదైతే ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారో ఆల్రెడీ ముగ్గురు ఎమ్మెల్యేల పైన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ వేసిరు కదా. ఇప్పుడు ఏడుగురు ఎమ్మెల్యేలలో మళ్ళీ ఇంకో ముగ్గురు పైన, ముగ్గురు నలుగురు పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ హైకోర్టులో దాఖలు చేయడానికి బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు రెడీగా ఉన్నారు. ఇదొక బాధ పట్టుకున్నది. ఆల్రెడీ ముగ్గురు పైన స్పీకర్ సార్ నిర్ణయం తీసుకోవాలి, ఏ రోజైనా తీసుకోవచ్చు, ఇప్పుడు కాకుండా రెండు వేల ఇరవై ఆరులో తీసుకోవచ్చు, రెండు వేల ఇరవై ఏడులో కూడా తీసుకోవచ్చు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్ళీ స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి, జనరల్ ఎలక్షన్స్ ఉన్నాయి. కాబట్టి ఈ నాలుగు సంవత్సరాలలో ఎప్పుడైనా వీళ్ళ ముగ్గురు తీసేయవచ్చు, ఎప్పుడైనా ముగ్గురిని సస్పెండ్ చేయవచ్చు, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ పోటీ చేయాలి, ఏదో పెంట ఉంటుంది. కాబట్టి ఈ ఏడుగురు ఎమ్మెల్యేలకు ఇప్పుడు టెన్షన్ పట్టుకున్నది. ఆల్రెడీ ముగ్గురు డేంజర్ జోన్లో ఉన్నారు, మేము ఏడుగురం ఉన్నాం, ఎట్లయినా కాంగ్రెస్ పార్టీలో మాకు ఇలా దిక్కు లేదు, దిగానం లేదు, మర్యాద లేదు, కథ లేదు, ఈ కాంగ్రెస్ పార్టీని కథం చేసి మళ్ళీ ఇదే బీఆర్ఎస్ పార్టీలో పోతే మంచిది కదా, సప్పుడే కానీ ఉండొచ్చు, సప్పుడే కానీ ఉండొచ్చు. ఆఖరికి మల్లారెడ్డి కూర్చున్నట్టు ఆ బీఆర్ఎస్ పార్టీ కౌశిక్ రెడ్డి వాళ్ళు వీళ్ళు కూర్చురు కదా, అట్లా కూర్చున్నట్టు నేను కూడా మూసుకొని కూర్చోవచ్చు, ఈ కాంగ్రెస్ వచ్చిన బాధ ఏం లేదని చెప్పి ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు ఒక ఆలోచనలోకి వచ్చిర్రు. ఏడుగురు కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ రాజీనామా చేయబోతున్నారు అనేది వినబడుతున్నటువంటి అంశం. ఇంకోటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలు మళ్ళీ ముగ్గురు నలుగురు పైన కోర్టులో పిటిషన్ వేయడానికి అడిగురు, సార్ మా పార్టీలో గెలిచిర్రు, మా పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెయ్యిర్రు, మా పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పేరు కానీ మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయాలి కదా, ఎట్టి పరిస్థితుల్లో ఈ అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ స్వీకరించండి అని చెప్పి మళ్ళీ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఈ ముగ్గురు నలుగురు మళ్ళీ బాధపడుతున్నారు, ఓ ఇది ఎక్కడ కథ, ఎవరెవరు పేర్లు ఉంటాయో, మళ్ళీ ఎవరెవరి పైన అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ దాఖలు చేస్తారో, మళ్ళీ మనం డేంజర్ జోన్లో పడతాం, మనం ఐదు సంవత్సరాలు ఇదే ఎమ్మెల్యే కుర్చీలో ఉండాలంటే, ఎమ్మెల్యే పదవిలోనే ఉండాలంటే రిస్క్ లేకుండా కాంగ్రెస్కి రాజీనామా చేసి మళ్ళీ మళ్ళీ సొంత గూటికి బీఆర్ఎస్ పార్టీకి పోతే బెటర్ కదా అని ఆలోచనలో ఉన్నారు. కేసీఆర్తో కూడా డిస్కస్ చేసిరట, కేటీఆర్తో డిస్కస్ చేసిరట, ఆ కవితతోటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలతోటి కూడా డిస్కషన్ చేస్తూ ఉన్నారట. మళ్ళీ సొంత పార్టీకి పోవడానికి ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు. ఇక ముగ్గురు పోరు, ఈ కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు ఆల్రెడీ డేంజర్ జోన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు పార్టీ మారినా ఒకటే మారకుండా ఒకటి, అలానే ఉంటారు కాంగ్రెస్లో. కానీ ఇప్పుడు సేఫ్ జోన్లో ఉన్నటువంటి కొంతమంది గట్టు మీద కూర్చున్నటువంటి ఎమ్మెల్యేలు మాత్రం కొండెక్కుదామనే ఆలోచనలో ఉన్నారు. అంటే సొంత పార్టీకి సొంత గూటికి చేరదామనే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే మర్యాద లేదు కదా, మర్యాద లేని కాడ ఎవడు ఉంటాడు, ఎవరు ఉండరు కదా. పార్టీ మీటింగ్లకు పిలుస్తలేరు, పార్టీ మీటింగ్లో పేరు పలుకుతలేరు, అసలు మర్యాద లేదు, గౌరవం లేదు.
ఈ పది మంది ఎమ్మెల్యేలు పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన నియోజకవర్గాలలో కూడా మీటింగ్లు జరిగినాయి. రేవంత్ రెడ్డి సార్ సభలు పెట్టిండు. మరి ఒక్క ఎమ్మెల్యే గురించి అయినా మాట్లాడిండా? ఒక్క ఎమ్మెల్యే గురించి అయినా మంచిగా చెప్పిండా? చెప్పలేకపోయింది కదా. కాబట్టి వాళ్ళకు కూడా ఎవరికైనా ఆత్మగౌరవం ఉంటుంది కదా, దెబ్బతిన్నది కథం. ఆ పార్టీకి రాజీనామా చేయడానికి అడిగున్నారు. ఏడుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్కి దూరం కాబోతున్నారట, కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో చూద్దాం ఏం జరగబోతుంది.